Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే శ్రీకర్ పల్లవి ఇక ఫోన్లో తనంతట తానే ఇక తన నిజ స్వరూపం ఏంటో బయట పెట్టబోతుంది శ్రీకర్ చేసిన ప్లాన్ ద్వారా. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక శ్రీకర్ అయితే ఎలాగైనా ఈ పల్లవి నిజ స్వరూపం ఏంటో నాన్నగారికి అమ్మకు తెలిసేటట్లు చేయాలి, అది ఎలా అని ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే శ్రీకర్కైతే ఒక ఆలోచన వస్తుంది. ఇక పల్లవి ప్రతి క్షణం వాళ్ళ డాడీతో ఫోన్లో మాట్లాడుతుంది. ఇక మాట్లాడిన మాటలేంటో ఇక అందరికీ వినిపిస్తే అప్పుడు ఇక పల్లవి నిజస్వరూపం బయటపడుతుంది కదా, ఇక ఏం చేయాలి అని ఇక శ్రీకర్ అయితే ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక శ్రీకర్కి అయితే ఒక మంచి ఆలోచన వస్తుంది. ఇక పల్లవికి ఫోన్ చేసి ఇక మాట్లాడుతున్నది వాళ్ళ డాడీ అని చెప్పి పల్లవిని మోసం చేసి తన నోటి గుండా తన గురించి అన్ని నిజాలు బయటపడేలా చేయాలి అని ఇక శ్రీకర్ అయితే తన మనసులో అనుకుంటూ అదే విషయం తన భార్య కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక తను కూడా సహాయంగా, అవును శ్రీ, ఇక నువ్వు చెప్పింది కరెక్ట్, ఇక తనంతట తానే తన నిజ స్వరూపం అత్తయ్య మామయ్య ముందు బయట పెట్టుకునేలా చేయాలి అంటే నీకు మిమిక్రీ వచ్చు కదా, ఖచ్చితంగా వాళ్ళ నాన్న ఎలా మాట్లాడతాడో నీకు తెలుసు కదా, అలాగే ఇక పల్లవికి ఫోన్ చేసి మాట్లాడు శ్రీ, అప్పుడు ఇక పల్లవి అన్నీ కూడా మాట్లాడుతుంది కదా, అన్ని విషయాలు వాళ్ళ డాడీతో షేర్ చేసుకుంటుంది, మన కుటుంబంలో నాశనం చేయాలని ఇక ఆ తండ్రి కూతుర్లు తలుచుకున్నారు కదా, ఇక దాని గురించే వాళ్ళు మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయగానే వెంటనే ఇక 1-2 మాటలు మాట్లాడి తర్వాత సైలెంట్ అయిపో, ఇక మిగతా విషయాలన్నీ ఆ పల్లవితోనే మాట్లాడేలా చెయ్యి అని ఇక తన భార్య కూడా శ్రీకైతే ఇక ఇలా సలహా ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే, అవును ఇక నువ్వు చెప్పింది కరెక్టు, ఇక ఈ విధంగా పల్లవి నిజస్వరూపం మనం బయటపెట్టి ఇక అమ్మకు నాన్నకు తెలిసేలా చేద్దాం, మన కుటుంబాన్ని మనమే కాపాడుకుందాం అని ఇక ఈ రోజైతే శ్రీకర్ తన భార్య అయితే పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఇక ఈరోజు పల్లవి ఇక మన రూమ్లో అత్తయ్య వచ్చి మాట్లాడుతూ ఉండగా ఇక ఇలా తొంగి చూసి వెళ్ళిపోయిందండి అని ఇక ఆ విషయం కూడా చెప్తూ ఉంటుంది శ్రీకర్కైతే తన భార్య. అప్పుడే ఇక అవును ఇక తను మనల్ని గమనిస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా తనకు అనుమానం రాకుండా బయటకు వెళ్ళి దానికి ఫోన్ చేసి మాట్లాడాలి. ఇక తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక అప్పుడు ఇక అమ్మకి ఫోన్ కాల్ వినిపిద్దాం అని ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే తన భార్యతో. అప్పుడే ఇక తను కూడా సరే పద మనం ముందుగా బయటకు వెళ్ళి ఆ పల్లవికి రాంగ్ కాల్ చేసి మాట్లాడదాం, ఇక నేను మీ డాడీని, ఇక నా సెల్లో పాడైపోయిందమ్మా, అందుకే ఈ నెంబర్తో చేస్తున్నాను అని ఇక పల్లవిని మోసం చేసి మాట్లాడి ఇక అన్ని విషయాలు కూడా మన సెల్లో రికార్డ్ చేసుకుని అవి తీసుకొచ్చి అత్తయ్య మామయ్య ముందు పెడదాం అని ఇక శ్రీకర్ తన భార్య అయితే బయటకు వెళ్ళి ఈ రోజైతే ఇక పల్లవికి తన డాడీలాగా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే నిజంగానే తన డాడీనేమో, ఇక ఇలా సెల్ పాడైంది కాబట్టి వేరే సెల్తో చేస్తున్నాడేమో అని ఇక గుడ్డిగా నమ్మేసి పల్లవి అయితే తన నిజ స్వరూపం మొత్తం కూడా శ్రీకర్ ముందు బయట పెడుతుంది. ఇక శ్రీకర్ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఈ విషయం కోసమే, ఇక ఈ నిజం తెలియడానికి నేను ఇంట్లోకి వచ్చాను. ఈరోజు ఇక నువ్వు మాట్లాడిన మాటలు మొత్తం నేను రికార్డ్ చేసుకున్నాను. ఇక ఇది తీసుకెళ్ళి అమ్మకు నాన్నకు చూపిస్తాను. ఇక ఈ రోజుతో నీ పని ముగిస్తుంది. ఇక మా వదిన సంతోషంగా మా ఇంట్లో అడుగు పెడుతుంది అని ఇక చాలా సంతోషంగా శ్రీకర్ భార్య అయితే ఇక ఇలా పల్లవిని మోసం చేసి ఇలా తనతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి అయితే అవనిని బయటకు పంపించి మనం చాలా సంతోషంగా ఉండేలోపే మళ్ళీ ఈ శ్రీకర్ గారు ఇంట్లో అడుగుపెట్టి ఇక నాకు చుక్కలు చూపిస్తున్నాడు డాడీ అని ఇక శ్రీకర్ గురించి అవని గురించి అన్ని విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. అప్పుడే ఇక వీళ్ళైతే చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఇక ఈ విషయాలన్నీ ఇంట్లో ఇక అందరికీ చూపించి ఇక తనని ఈరోజు ఎలాగైనా ఇంట్లో నుంచి బయటకు గెంటేయించేయాలి అని ఇక వీళ్ళు సంతోషిస్తూ ఉంటారు పల్లవి మాటలు వినుకుంటూ. ఇక ఈ విధంగా ఫోన్ కట్ చేసి సరే ఉంటున్నానమ్మా అని ఇక శ్రీకర్ అయితే ఆ ఫోన్ తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఆ ఫోన్ కట్ చేయగానే వెంటనే మళ్ళీ పల్లవికి తన డాడీ నిజంగానే కాల్ చేస్తాడు. ఏంటి డాడీ ఫోన్ కట్ అయిపోయిందా అని ఇక పల్లవి అంటూ ఉండగా, లేదమ్మా నా ఫోన్ కట్ అవడం ఏంటి, నేను ఇప్పుడే కదా నీకు చేస్తున్నాను అని ఇక తన తండ్రి అయితే పల్లవితో అంటూ ఉండగా అది విన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇంతసేపు నేను నీతో మాట్లాడాను కదా నాన్న అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. లేదమ్మా నేను ఇక నిన్న కాల్ చేసి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, ఏమైంది ఇంకా నువ్వు కాల్ చేయలేదని నేనే కాల్ చేశానమ్మా అని ఇక తన తండ్రి అయితే పల్లవితో అంటూ ఉంటాడు. ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నాన్న అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ఈ శ్రీకర్ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. తను ఎలాగైనా నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేయడానికి నా నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేయాలనే ఈ ఇంట్లో అడుగుపెట్టి నాకు చుక్కలు చూపిస్తున్నాడు నాన్న.
ఇక ఈ రోజుతో నా పని అయిపోయింది. ఇక నువ్వు మాట్లాడినట్టే మాట్లాడి ఈ రోజు నా నిజ స్వరూపం మొత్తం కూడా తను తెలుసుకున్నాడు. ఇక ఇప్పుడు ఈ విషయాలు మొత్తం అత్తయ్య మామయ్యకు చూపిస్తే ఇక నాకు ఈరోజు ఇంట్లో స్థానం లేకుండా పోతుంది అని ఇక అంటూ ఉంటుంది ఇక పల్లవి అయితే తన నాన్నగారితో. అప్పుడే ఇక తన నాన్న కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇక నాలాగా ఫోన్లో ఎవరు మాట్లాడారు, అసలు నీ నిజస్వరూపం ఎవరు తెలుసుకున్నారు అని ఇక షాక్లో ఉంటారు. ఇక పల్లవికి కూడా నిజంగానే శ్రీకరే ఇదంతా చేశాడా లేకుంటే వేరే వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా అని ఇక అర్థం కాకుండా ఉంటుంది. ఇక తన నాన్న ఫోన్ కట్ చేయగానే శ్రీకర్ భార్య చాలా నవ్వుకుంటూ ముందుగా పల్లవి దగ్గరికి వస్తారు. ఇక నువ్వు ఈరోజు చాలా భయపడుతూ కనిపిస్తున్నావు, ఏంటి ఏం జరిగింది పల్లవి అని ఇక ఏమీ తెలియనట్టు మళ్ళీ శ్రీకర్ అయితే ఇక పల్లవిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి జరిగేదేంటి, ఏం జరగలేదు, నేనేం భయపడటం లేదు, నేను మామూలుగానే ఉన్నాను అని ఇక పల్లవి అయితే అంటూ ఉంటుంది శ్రీకర్తో. అప్పుడే ఇక శ్రీకర్ అయితే తన ఫోన్లో ఇక పల్లవి మాట్లాడిన మాటలు మొత్తం ఇక పల్లవికి వినిపిస్తాడు. ఇక అది విన్న పల్లవి అయితే ఏంటి ఇదంతా చేసింది నువ్వా, ఇక మా నాన్నగారిలాగా మిమిక్రీ చేసి మాట్లాడి నన్ను మోసం చేసి ఇక నా గురించి మొత్తం తెలుసుకొని ఆ సెల్లో ఇక నా మాటలన్నీ రికార్డ్ చేశావా అని ఇక పల్లవి అయితే చాలా కోపంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ భార్య అయితే ఇదంతా ఇప్పుడు నేను ఇక హాల్లోకి తీసుకెళ్ళి అమ్మకు నాన్నకు అందరికీ చూపించబోతున్నాను, ఈ రోజుతో ఇక నీ పని అయిపోతుంది, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసిందే అని ఇక చాలా భయపడుతూ ఉంటారు ఇక శ్రీకర్ భార్య అయితే పల్లవిని. అప్పుడే ఇక పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఎలా తప్పించుకోగలను నేను, అత్తయ్య కానుండి ఈ ఇంట్లో ఇప్పుడు నాకు స్థానం లేకుండా పోతుందా, ఎలా ఈ ఆస్తి మొత్తం లాక్కోవాలనుకున్నాను కానీ ఇదంతా ఇప్పుడు బయటపడి ఇక నన్ను బయటకు నెట్టివేస్తున్నారు అని ఇక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్కి పార్వతికి ఇక రాజేంద్రకి మొత్తం కూడా జరిగిన విషయం శ్రీకర్ అయితే చెప్తాడు. ఇక ఇలా అవనిని అపార్థం చేసుకొని పల్లవిని గుడ్డిగా నమ్మినందుకు అందరూ కూడా చాలా బాధపడుతూ ఇక అక్షయ్ అయితే ముందుగా అవని జాడను తెలుసుకొని అవనినైతే ఈరోజు ఇంటికి తీసుకురాబోతున్నాడు చాలా సంతోషంగా. ఇక పల్లవికైతే అందరూ కూడా సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక బయటకు పంపించేస్తారు ఈ రోజైతే శ్రీకర్ చేసిన ప్లాన్ ద్వారా. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.